Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రళయమా పరిణయమా ఇరవయో భాగాన్ని వినేద్దాం. అమ్మా, ఇంకోసారి దాని కడుపులో ఉన్న బిడ్డని నా బిడ్డ అని అనుకో అన్నాడు అరుణ్ గట్టిగా. అరుణ్ నోటిని ఆ మాట వినగానే హనీకి కన్నీళ్ళు లే ఆగలేదు. అసలు అతను అలా అంటాడని ఆమె ఊహించలేదు. అరుణ్, ఏంట్రా ఆ మాటలు? మీ మధ్య ఏదైనా ఉండని, నువ్వు అలా అనడం తప్పు అన్నారు మృణాలిని గారు. మా, నేనేమి తప్పుగా అనలేదు, నేను నిజమే చెప్తున్నాను. దాని కడుపులో ఉన్న బిడ్డకి నాకు ఎలాంటి సంబంధం లే అని అనకముందే అరుణ్ మాట పూర్తి చేయకముందే అతని చెంప చెల్లుమంది. అరుణ్, ఇంకొక మాట నీ నోటి నుంచి వచ్చిందా నిన్నిక్కడే షూట్ చేసి పడేస్తా అన్నాడు వశిష్ఠ అతని కోపంగా చూస్తూ. నువ్వు నన్ను చంపినా సరే నేను చెప్పేది నిజం. నేను అసలు తనతో ఫిజికల్గా కనెక్టే అవ్వలేదు. అలాంటప్పుడు నా వల్ల తనకి ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది? ఆ బిడ్డకి తండ్రి ఎవరు? మీ చెల్లిని అడుగు అన్నాడు అరుణ్. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న హనీ అరుణ్ కాలర్ పట్టుకుని, అరుణ్, నీకు నా మీద ఎంతైనా కోపం ఉండవచ్చు, అది చూపించే సందర్భం ఇది కాదు. ఎందుకు ఇలా చేస్తున్నావు అరుణ్? ఆ రోజు పార్టీకి వెళ్ళినప్పుడు మనిద్దరం ఒక్కటయ్యాం కదా, మర్చిపోయావా అంది హనీ. ఏయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆ రోజు నేను నీతో వచ్చింది నిజమే, కానీ ఆ నైట్ నేను నీతో లేను. ఆ రాత్రి నువ్వు ఎవరితో ఉన్నావో నీకే తెలియాలి అన్నాడు అరుణ్. అరుణ్, ప్లీజ్ జోక్ చేయకు. మనం ఎలానో విడాకులు తీసుకోబోతున్నాం, ఇంకా ఎందుకు నా మీద ఇలా నిందలు వేస్తున్నావు అంది హనీ. నీ మీద నిందలు వేయాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు ప్రెగ్నెంట్ అని నాతో చెప్పినప్పుడే నాకు అనుమానం వచ్చింది, కానీ అప్పుడు నీతో అవసరం ఉండి నేను అది పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు నా బిడ్డ కానీ ఆ బిడ్డని అందరూ నా బిడ్డ అంటుంటే నేను ఎలా ఒప్పుకోను అన్నాడు అరుణ్. హనీ అతని కాలరు వదిలి ఏడుస్తూ, ప్లీజ్ అరుణ్, అలా అనకు, నా కడుపులో ఉంది నీ బిడ్డే, కాదని చెప్పకు అంది. ఏయ్, ఆపవే నీ నాటకాలు, ఎవరి బిడ్డకో నేను తండ్రిని అని ఎలా ఒప్పుకుంటాను అనుకున్నావు అన్నాడు. అరుణ్, ఇప్పటికే ఎక్కువ చేశావు, మర్యాదగా నీ మాటల్ని వెనక్కి తీసుకో, ఇక హనీని ఏడిపించకు అన్నాడు వశిష్ఠ. నేను కాదు, మీ అన్న చెల్లెలే ఎక్కువ చేస్తున్నారు. నీ చెల్లెలు ఎవరితోనూ తిరిగి కడుపు తెచ్చుకుంటే దాన్ని నాకు అంటగట్టాలనుకుంటున్నారా? మీ కళ్ళకు నేను అంత వెర్రి వాళ్ళ కనిపిస్తున్నానా? ఇప్పుడు అర్థమవుతుంది నువ్వు ఆస్తంతా అంత ఈజీగా ఎందుకు నాకు రాసిచ్చావో, నీ చెల్లి తప్పుని కప్పిపుచ్చడానికే కదా అన్నాడు అరుణ్. రేయ్, ఇంకోసారి నా చెల్లి తప్పు చేసిందని అన్నావో నేను ఇప్పుడే చంపేస్తా. తను చేసిన తను చేసిన ఒకే ఒక తప్పు నిన్ను నమ్మడం. తను నిన్ను ఇష్టపడింది కాబట్టే తన కోసం నువ్వు చెప్పినట్లు చేసి నీకిచ్చి పెళ్లి చేశాను. నువ్వు ఇలాంటి వెధవని తెలిస్తే నా చెల్లి నీడను కూడా నన్ను నిన్ను తాకనిచ్చేవాణ్ణే కాదు అన్నాడు వశిష్ఠ. అవును, నేను వెధవనే అని నేను ఒప్పుకుంటాను. ముందు నేను తాకకుండా నీ చెల్లికి కడుపు ఎలా వచ్చిందో చెప్పమని చెప్పు. నీకంతగా నా మాట మీద నమ్మకం లేకపోతే హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేద్దాం పదా, అప్పుడు ఎవరు నిజం చెప్తున్నారో తెలుస్తుంది అన్నాడు అరుణ్. అరుణ్ మాటలకి హనీ ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. వశిష్ఠకి ఏం మాట్లాడాలో అర్థం కాక వెళ్తున్న హనీని చూస్తూ అలాగే నిలబడ్డాడు. ఏంటి వశిష్ఠ, మాటలు రావడం లేదా? నన్ను గుర్రుగా చూడ్డంగా మాని వెళ్ళి నీ చెల్లి కడుపులో బిడ్డకి తండ్రి ఎవడో చూడు అన్నాడు అరుణ్. వశిష్ఠకి మాటలకి అరుణ్ణి చంపాలన్నంత కోపం వచ్చింది. కానీ ఇది అతనితో గొడవ పడే సమయం కాదని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వశిష్ఠ డల్లుగా రావడం చూస్తున్న భూమి, ఏంటి వశిష్ఠ, ఇప్పుడే కదా ఆఫీస్కి వెళ్ళారు, అప్పుడే వచ్చేసారే అంది. వశిష్ఠ ఏం మాట్లాడకుండా సోఫాలో కూర్చొని అరుణ్ మాటలు తలుచుకుని తల పట్టుకున్నాడు.
వశిష్ఠను అలా చూసి ఏదో జరిగిందని భూమికి అర్థమైంది. ఏమైంది వశిష్ఠ, ఎందుకు అలా ఉన్నారు, ఏదైనా ప్రాబ్లమా అంది. అవును భూమి, ఇప్పుడు నా ముందు చాలా పెద్ద సమస్య ఉంది, దాని పరిష్కారం ఏంటో అర్థం కావడం లేదు అన్నాడు. భూమి అతని భుజంపై చెయ్యి వేసి, సమస్య ఏదైనా సరే అది మనం చూసేదాన్ని బట్టే ఉంటుంది. అది పెద్దదైనా చిన్నదైనా ప్రశాంతంగా ఆలోచిస్తే పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. ముందు ఆ సమస్య ఏంటో నాకు చెప్పండి, నాకు చేతనైతే మీకు హెల్ప్ చేస్తాను అంది భూమి. వశిష్ఠ కొంచెం ఆలోచించి ఆమెకి అరుణ్ అన్న మాటలు చెప్పాడు. ఏంటి వశిష్ఠ మీరనేది? హనీ కడుపులో బిడ్డకి అరుణ్ తండ్రి కాదంటున్నాడా? ఇదేం ట్విస్ట్ అసలు అంది భూమి. వాడు చెప్పింది విన్నాక నేను కూడా ఇలానే షాక్ అయ్యాను, కానీ వాడు చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు. హనీ మాత్రం అరుణ్ మాటలు అబద్ధం అంటుంది. అసలు ఎవరి మాటలు నమ్మాలో అర్థం కావడం లేదు. నాకు తెలిసి నా చెల్లి ఎలాంటి తప్పు చేయదు. తను ఏడుస్తుంటే చూడడం నా వల్ల కావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి భూమి? నువ్వే ఏదో ఒకటి చేయాలి అన్నాడు వశిష్ఠ. ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ వశిష్ఠ. ఇక్కడ మన పరిస్థితి ఇలా ఉంటే అక్కడ హనీ సిచ్యువేషన్ ఎలా ఉందో. ముందు నేను వెళ్ళి తనతో మాట్లాడి వస్తాను, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అంది. సరే వెళ్ళిరా, ఈ టైంలో తను ఒంటరిగా ఉండడం మంచిది కాదు, నువ్వు తనని ఇక్కడికి తీసుకునిరా అన్నాడు. ఓకే వశిష్ఠ, నేను చూసుకుంటాను, మీరు ఇక దిగులు పడకండి అంది భూమి. అరుణ్, నిజం చెప్పు, హనీ కడుపులో ఉంది నీ బిడ్డ కాదా అన్నారు మృణాళిని గారు. అదేంటే వాడు అంత చెప్పాక కూడా మళ్ళీ అడుగుతున్నావు అన్నారు కాంతమ్మ. అమ్మా నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని ఆవిడతో అని, నువ్వు చెప్పు అరుణ్ అన్నారు. అవునమ్మా, నేను చెప్పేది నిజం అన్నాడు అరుణ్. మరి ఈ విషయం నాకు అప్పుడే ఎందుకు చెప్పలేదు? చెప్పుంటే మీ పెళ్లి చేసేదాన్ని కాదు కదా అన్నారు. అప్పుడు మన పగ ముఖ్యం అనుకున్నాను, అందుకే చెప్పలేదు. అయినా అది ఎలా పోతే మనకెందుకు, మన పని జరిగింది, త్వరలోనే దానికి విడాకులు ఇస్తున్నాను, అప్పటికి దాని పీడ మనకు ఉండదు అన్నాడు. అది కాదు అరుణ్, హనీ అలాంటి అమ్మాయి కాదు, నువ్వు ఏదైనా పొరపాటు పడుతున్నావేమో గుర్తు చేసుకో అన్నారు మృణాళిని గారు. లేదమ్మా, నేను ఎలాంటి పొరపాటు పడడం లేదు, ఇక ఈ టాపిక్ వదిలే అని అరుణ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హనీ మంచంపై పడుకుని ఏడుస్తూ, ఎందుకు అరుణ్ ఇలా నీ మాటలతో నన్ను చంపుతున్నావు? నువ్వు నా మీద చూపించిన ప్రేమ నటనంటే భరించాను, కానీ నా కడుపులో ఉంది మన బిడ్డ, ఎందుకు కాదని చెప్తున్నావు? విడాకులు ఇస్తానన్నా కూడా నన్ను ఇంకా ఎందుకు సాధిస్తున్నావు అనుకుంది అరుణ్ మాటలను తలుచుకుని. హనీ, ఇప్పుడు ఏడుస్తూ కూర్చుంటే లాభం లేదు. నువ్వు ఇలా ఏడిస్తే అరుణ్ వేసిన నింద నిజమే నిజమని ఒప్పుకున్నట్లవుతుంది. ఇలాంటి టైంలోనే ధైర్యంగా ఉండాలి. అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పు, అప్పుడే మనం ఏదైనా చేయగలం అంది భూమి. హనీ లేచి కూర్చుని కళ్ళు తుడుచుకుని భూమికి జరిగింది చెప్పడం స్టార్ట్ చేసింది. కొన్ని నెలల క్రితం. హలో మాస్టారు, ఎక్కడున్నారు? ఈ మధ్య నన్ను పట్టించుకోవడమే లేదు అంది హనీ అరుణ్కి కాల్ చేసి. అదేం లేదు హనీ, మీ అన్నయ్య బిజీ ఉంటే నేను కూడా బిజీనే కదా, అందుకే నీతో మాట్లాడడం కుదరలేదు, సారీ బంగారం అన్నాడు అరుణ్. నీ సారీ నాకేం అవసరం లేదు, రేపు మా ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది, నువ్వు కూడా నాతో పాటు రావాలి, రేపు నా ఫ్రెండ్స్ అందరికీ నిన్ను పరిచయం చేస్తా అంది హనీ. నాకు కూడా రావాలని ఉంది, బట్ రేపు మీ అన్నయ్యతో ఢిల్లీ వెళ్ళాలి, నెక్స్ట్ వీక్ వస్తా కదా, అప్పుడు మీట్ అవుదాం అన్నాడు అరుణ్. నో అరుణ్, నాకు కారణాలు చెప్పుకు, నేను తీసుకొస్తానని మా ఫ్రెండ్స్కి ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు నువ్వు రాకపోతే నా పరువు పోతుంది. నువ్వు అన్నయ్యకి ఏం చెప్తావో నాకు తెలీదు, రేపు ఈవినింగ్ ఇక్కడ ఉండాలి, నేను పికప్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వస్తాను అంది హనీ.
సరే మేడం గారు, ఆర్డర్ వేశాక తప్పుతుందా, నా తిప్పలు నేను పడతానులే అన్నాడు అరుణ్. ఆ మరుసటి రోజు వశిష్ఠకి ఏదో కారణం చెప్పి హైదరాబాద్ వచ్చాడు. హనీ అతన్ని ఎయిర్పోర్ట్ నుండి రిసీవ్ చేసుకుని డైరెక్ట్గా పార్టీ జరిగే ప్లేస్కి తీసుకెళ్ళింది. అతను ఫ్రెష్ అవ్వడానికి అక్కడే రూమ్ తీసుకుంది. అతను ఫ్రెష్ అయ్యాక ఇద్దరు కలిసి పార్టీకి వెళ్లారు. హనీ తన ఫ్రెండ్స్ అందరికీ అరుణ్ని పరిచయం చేసింది. పార్టీ స్టార్ట్ అయ్యాక ఆటపాటలతో అందరూ ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఫ్రెండ్స్ బలవంతం చేస్తే హనీ డ్రింక్ చేసింది. ముందు అయిష్టంగా తాగిన తర్వాత ఇక ఆపలేదు. అరుణ్ వద్దన్నా వినకుండా ఎక్కువగా తాగింది. ఆ తర్వాత అరుణ్తో కలిసి డ్యాన్స్ కూడా చేసింది. డ్రింక్ బాగా ఎక్కువ అవడంతో డ్యాన్స్ చేస్తూనే అరుణ్ మీద పడిపోయింది. అరుణ్ ఆమెను అక్కడి నుండి తను ఉన్న రూమ్కి తీసుకెళ్లాడు. ఆ మరుసటి రోజు హనీ నిద్రలేచేసరికి తలంతా భారంగా అనిపించింది. మెల్లగా కళ్ళు తెరిచి అది అరుణ్ రూమ్ అని గుర్తించి, ఇదేంటి నేను నైట్ ఇక్కడే ఉన్నానా అనుకుంటూ ఆమె ఒంటి మీద డ్రెస్ లేకపోవడం గమనించింది. ముందు షాక్ అయినా కొంచెం ఆలోచించాక నైట్ తనకు అరుణ్కి మధ్య ఏదో జరిగిందని అర్థమైంది. డ్రెస్ వేసుకుని అరుణ్ కోసం చూసింది, కానీ అతను రూమ్లో లేడు. ఇంత పొద్దున్నే నన్ను ఇలా వదిలేసి ఎక్కడికెళ్ళాడు అనుకుని అతనికి కాల్ చేసింది. అరుణ్ కాల్ లిఫ్ట్ చేయకుండా, సారీ బేబీ, మీ అన్నయ్య కాల్ చేస్తే అర్జెంటుగా రావాల్సి వచ్చింది, ఈసారి వచ్చినప్పుడు నీతో ఎక్కువ టైం స్పెండ్ స్పెండ్ చేస్తాను, మిస్ you baby అని మెసేజ్ చేశాడు. It's okay baby, నేను కూడా నిన్ను చాలా మిస్ అవుతున్నాను, బాయ్, టేక్ కేర్ అంది హనీ. వాళ్ళ మధ్య జరిగిన దాని గురించి అడుగుదాం అనుకుంది, కానీ డైరెక్ట్గా కలిసినప్పుడు మాట్లాడదామని చెప్పలేదు. ఇది భూమి జరిగింది. ఆ రోజు నేను అరుణ్ రూమ్లోనే ఉన్నాను, కానీ అరుణ్ మా మధ్య ఏమీ జరగలేదంటున్నారు. అరుణ్ చెప్పింది నిజమైతే ఈ బేబీ ఎలా అంది హనీ. అదే నాకు కూడా అర్థం కావడం లేదు, ఇలా అడుగుతున్నానని అనుకోకు. ఆ నైట్ ఏం జరిగిందో నీకు గుర్తుందా? లేదు భూమి, ఆ రోజు నేను డ్రింక్ చేశా కదా, అస్సలు గుర్తులేదు. కానీ ఒక ఆడపిల్లగా మేము ఫిజికల్గా కలిసామని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను అంది హనీ. ఓకే, అసలు ఏం జరిగిందో నేను తెలుసుకుంటాను, నువ్వు ఇక ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించుకు. మీ అన్నయ్య నిన్ను తీసుకురమ్మని చెప్పారు, పదా వెళ్దాం అంది భూమి. లేదు భూమి, ఇప్పుడు నాకు ఎవరిని ఫేస్ చేసే ధైర్యం లేదు. అరుణ్ మాటలు విని ఇంట్లో అందరూ నా గురించి తప్పుగా అనుకుని ఉంటారు. ఇప్పుడు వాళ్ళ చూపుల్ని ఇంకా వాళ్ళ అనే మాటలు నేను తట్టుకోలేను అంది హనీ. అసలు నువ్వేం తప్పు చేసావని భయపడుతున్నావు? అనుకునే వాళ్ళు వంద రకాలుగా అనుకుంటారు, అది కూడా నీ తప్పు లేకపోయినా సరే. అందరి మాటలు పట్టించుకోవడం మనకే మంచిది కాదు. నువ్వు ఇంకేం మాట్లాడుకోకుండా నాతో రా అని హనీ చేయి పని చేయి పట్టుకుని గదిలో నుంచి బయటికి తీసుకెళ్ళింది. హనీ వెళ్తూ ఉంటే చూస్తూ ఉన్నారే తప్ప ఏం మాట్లాడలేకపోయారు మృణాలిని గారు. కాంతమ్మ గారు, దుర్గమ్మ మాత్రం హనీ వెళ్తున్నందుకు చాలా సంతోషంగా అన్నారు. అత్తయ్య, దేవుడున్నాడు చూసారా, కష్టపడకుండానే మీ కోరిక నెరవేరింది. మన చేతికి మట్టి అంటకుండానే హనీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళ విడాకులు కూడా అయిపోతే మీరు అనుకున్నట్లే అరుణ్కి మీ మనవరాలతో పెళ్ళి పెళ్లి చేయొచ్చు అన్నారు దుర్గా మృణాలిని గారికి వినకుండా. ఆ రోజు దగ్గరలోనే ఉంది దుర్గా, కానీ మృణాలినికి ఆ పిల్లంటే అభిమానం ఉంది. ఆ అభిమానంతో ఆ ఇద్దరిని కలిపినా కలుపుతుంది. అలా జరగకుండా ఉండాలంటే వాళ్ళ విడాకులు మాత్రమే కాదు, ఆ హనీ ఈ ఇంటి దరిదాపుల్లో లేకుండా చేయాలి అన్నారు కాంతమ్మ. ఆల్రెడీ వెళ్ళిపోయింది కదా అత్తయ్య, ఇంకా ఎందుకు? అది ఈ ఇంట్లో నుండి మాత్రమే వెళ్ళింది, శాశ్వతంగా కాదు. అవుట్ హౌస్లోనే ఉంటుంది కదా. మృణాల్ని అరుణ్ణి ఎలా అయినా ఒప్పించి తన్ని మళ్ళీ తీసుకొచ్చినా తీసుకొస్తుంది.
కానీ అరుణ్ హనీ మీద చాలా కోపంగా ఉన్నాడు. పైగా తన కడుపులో ఉంది తన బిడ్డ కాదంటున్నాడు కదా. హా అంటున్నాడు, కానీ అది నిజమో అబద్ధమో ఎవరికి తెలియదు కదా. నిజం తెలిసే వరకు మన జాగ్రత్తలు మనం ఉండాలి. నా దగ్గర ఇంకొక ప్లాన్ కూడా ఉంది అన్నారు కాంతమ్మ. ఏంటత్తయ్య ఆ ప్లాన్ అన్నారు దుర్గా. అది ఇప్పుడు కాదు, మృణాల్ని వెళ్ళాక చెప్తా, అది వింటే మన పని గోవింద అన్నారు కాంతమ్మ. వీళ్ళ ఆలోచనలో వీళ్ళుంటే మృణాలిని గారు మాత్రం హనీ ఇంకా అరుణ్ గురించి ఆలోచిస్తున్నారు. అరుణ్ హనీ కడుపులో బిడ్డకి తండ్రి కాదంటున్నాడే, హనీ అతనే తన తండ్రికి తన బిడ్డకి తండ్రి అంటుంది. అసలు నిజమేంటి, అసలు ఏం జరుగుతుంది? ఇంటికొచ్చాక అతనితో మరోసారి మాట్లాడాలి, అప్పుడే ఈ ప్రశ్నలకు జవాబు దొరుకుతుంది అనుకున్నారు. ఏంటి మృణాలిని ఆలోచిస్తున్నావు? అరుణ్ అన్నట్లు వాళ్ళిద్దరికి విడాకులు ఇప్పించేస్తే మంచిది. ఆ హనీ అంత తెలివైందో చూసావా? ఎవరితోనో తిరిగి కడుపు తెచ్చుకొని ఆ పాపాన్ని అరుణ్ నెత్తి మీద వెయ్యాలనుకుంది. నువ్వు దాన్ని ఎక్కువగా నమ్మి తప్పు చేశావు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా విడాకులు ఇచ్చి దాన్ని దూరంగా పంపించు అన్నారు కాంతమ్మ. అత్తయ్య, ఆ హనీ అరుణ్కి విడాకులు ఇస్తే వాళ్ళ అన్నయ్య ఊరుకుంటాడా? మన దగ్గరున్న ఆస్తి మళ్ళీ తిరిగి ఇవ్వమంటే ఎలా అన్నారు దుర్గమ్మ. ఊరుకోక ఏం చేస్తాడు? వాళ్ళ దగ్గర తప్పుంది కాబట్టి మనల్ని ఎందుకు ఆస్తి అడుగుతారు? ఒకవేళ అడిగినా మనం ఇస్తామా ఏంటి? ఆ హనీ తిరిగిపోతని మన అరుణ్ణి మోసం చేస్తుందని మనమే వాళ్ళ మీద కేసు పెడదాం అన్నారు కాంతమ్మ. అమ్మా, నిజం తెలుసుకోకుండా హనీ గురించి తప్పుగా మాట్లాడద్దు. నాకు తెలిసి అరుణ్ హనీ మీద కోపంతో అలా అని ఉంటాడు. ఇంకోసారి నేను అరుణ్తో మాట్లాడి చూస్తాను. అప్పటి వరకు మీరు సైలెంట్గా ఉండండి అన్నారు మృణాల్ని. ఎంత చెప్పినా నువ్వు నమ్మింది తప్ప మేం చెప్పింది వినవు కదా. ఇక నువ్వు చెప్పినట్లు నేను నోరు మూసుకొని ఉంటాంలే గాని అని కోడలు దుర్గాతో అక్కడి నుండి వెళ్ళిపోయారు కాంతమ్మ. భూమి వశిష్ఠ దగ్గరికి వెళ్ళి హనీ ఆమెతో చెప్పిందంతా అతనికి చెప్పింది. అంతా విన్న వశిష్ఠ హనీ చెప్పిన దాన్ని బట్టి అరుణ్ అబద్ధం చెప్తున్నాడేమో అనిపిస్తుంది. నేను ఇప్పుడే వాళ్ళు వెళ్ళి వాడి నోటితో నిజం చెప్పిస్తా అన్నాడు వశిష్ఠ. వశిష్ఠ, ఇది ఆవేశపడే టైం కాదు. ఇప్పుడు మనం ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించే తీసుకోవాలి అంది భూమి. సరే, ఇప్పుడు ఏం చేద్దామో నువ్వే చెప్పు అన్నాడు వశిష్ఠ. ఇప్పుడు విడాకుల కన్నా ముఖ్యంగా మనం హనీ ఏ తప్పు చేయలేదని నిరూపించాలి. అప్పుడే ఆ అరుణ్కి చెంపదెబ్బ కొట్టినట్టు జవాబు ఇవ్వగలం అంది భూమి. సరే, నేను ఆ పని మీదే ఉంటాను. ఆ రోజు పార్టీ జరిగిన ప్లేస్ చెప్పు అని ఆ ఫైవ్ స్టార్ హోటల్ అడ్రస్ తీసుకుని బయటికెళ్ళాడు. ఆ మరుసటి రోజు సాయంత్రం వశిష్ఠ ఇంటికి వస్తూనే భూమిని పక్కకు తీసుకెళ్ళి, భూమి, నేను పార్టీ జరిగిన హోటల్కి వెళ్ళి ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ చూశాను. అరుణ్ చెప్పినట్లే స్పృహలో లేని హనీని అతని రూమ్కి తీసుకుని వెళ్ళి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా బెంగళూరుకు వచ్చి ఆ తర్వాత రోజు నాతో పాటు ఢిల్లీకి వచ్చాడు. అవునా, మరైతే హనీతో ఉంది ఎవరు అంది భూమి. అదే నాకు కూడా అర్థం కావడం లేదు. అరుణ్ వెళ్ళాక హనీ రూమ్లోకి ఒక వ్యక్తి వెళ్ళాడు, కానీ అతను ఎవరో సరిగ్గా కనిపించలేదు. నా ఫ్రెండ్ ఒకడు డిటెక్టివ్, వాడికి చెప్పాను, ఒక టూ డేస్లో కనిపెడతా అన్నాడు. మంచి పని చేశారు. వాడు ఎవరో తెలిస్తే హనీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ వస్తుంది. కానీ హనీకి ఈ విషయం చెప్తే ఎలా ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని భయంగా ఉంది అంది భూమి. ఈ టైంలో హనీ ఈ నిజాన్ని యాక్సెప్ట్ చేయాలి. నువ్వు వెళ్ళి తనకు అర్థమయ్యేలా చెప్పు. హనీ లైఫ్ ఇలా ప్రశ్నగా మెలుగు మిగిలిపోవడానికి కారణమైన వాడు కనిపించిన వెంటనే నా చేతుల్లో చస్తాడు. అదే వాడికి ఆఖరి రోజు అవుతుంది అన్నాడు వశిష్ఠ కోపంగా.
హనీ మాత్రం ఇంకా జరిగింది తలుచుకుని ఏడుస్తూనే ఉంది. కూతురు అలా దిగులుగా ఉండడం చూడలేకపోయారు మాలిని గారు. అత్తయ్య, హనీ పరిస్థితి చూస్తే చాలా బాధగా ఉంది. తను ఎలా ఓదార్చాలో కూడా అర్థం కావడం లేదు అన్నారు ఇందిరా గారితో. అవును మాలిని, ఎప్పుడూ నవ్వుతూ నన్ను ఆట పట్టిస్తూ ఉండే హనీ ఇప్పుడు కనపడడం లేదు. వచ్చిన దగ్గర నుండి ఏడుస్తూనే ఉంది. పద వెళ్ళి భూమికి చెప్దాం, తను ఏదో ఒకటి చేస్తుంది అన్నారు. ఇంతలో భూమి వశిష్ఠతో మాట్లాడి లోనికి వచ్చి దిగులుగా కూర్చున్న ఇందిరాగారిని మాలిని గారిని చూసి, ఏంటి అమ్మమ్మగారు అలా ఉన్నారు అంటూ వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చుంది. మా దిగులంతా హనీ గురించే భూమి, జరిగిందంతా మాకు తెలుసు. ప్రేమించి పెళ్లి చేసుకున్న అరుణ్తో హనీ సంతోషంగా ఉంటుందనుకున్నాం, కానీ ఇలా అర్థం పర్థం లేని కారణాలతో విడిపోయే వరకు వస్తారని అనుకోలేదు. హనీ ఎంత ఇండిపెండెంట్గా పెరిగినా కూడా తను ఎప్పుడు తన హద్దుల్ని దాటనే దాటలేదు అనుకున్నాం. కానీ ఇలా ఎందుకు జరిగిందో అర్థం కావడం లేదే. తనని అలా చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఉదయం నుండి ఏమీ తినలేదు. నువ్వే ఏదో ఒకటి చేసి తను ఎంగిలిపడేలా చెయ్యి అన్నారు మాలిని గారు. ఆంటీ, మీరు తన గురించి ఏం దిగులు పడకండి, అంతా మేం చూసుకుంటాం. త్వరలోని హనీ నవ్వుతూ మీ ముందు తిరుగుతుంది అని భూమి కిచెన్లోకి వెళ్ళి భోజనం తీసుకుని హనీ దగ్గరికి వెళ్ళింది. ఏంటి అత్తా కోడలు చాలా సీరియస్గా కనిపిస్తున్నారు అంటూ వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చుంది భూమి. మమ్మీ, హనీ అత్త వచ్చిన దగ్గర నుంచి ఒకటే ఏడుస్తుంది, ఎందుకంటే చెప్పదు, నాతో సరిగ్గా ఆడను కూడా ఆడలేదు మమ్మీ అని హనీ మీద కంప్లైంట్ చేసింది మహి. హో అదా, అత్త కొంచెం కడుపులో నొప్పిగా ఉందట, అందుకే అలా ఉంది. నువ్వు వెళ్ళి నానమ్మ వాళ్ళతో ఆడుకో, నేను అత్తకి మందిస్తా అని మహిమను ఇందిరాగారి వాళ్ళ దగ్గరికి పంపించింది. మహి వెళ్ళాక తలుపు గడియ పెట్టొచ్చి, హనీ ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు అలా ఏడిస్తే నీ కష్టాలన్నీ పోతాయంటే చెప్పు, నీతో పాటు నేను కూడా కూర్చుని ఏడుస్తా. ఏడిస్తే కన్నీళ్ళు మాత్రమే బయటికి పోతాయి, నీ మనసులో ఉన్న బాధ కాదు. అందుకే జరిగింది తలుచుకుని బాధపడడం మానేసి జరగబోయేదేంటో ఆలోచించు. ఇక నా లైఫ్ గురించి ఆలోచించడానికి ఏముంది భూమి? అరుణ్ అన్న మాటలు నన్ను నిలువున దహిస్తున్నాయి. నన్ను నేను ఎలా నిరూపించుకోవాలో అర్థం కావడం లేదు అంది హనీ బాధగా. హనీ, ఇప్పుడు నీకు ఆ విషయమే చెబుతామని వచ్చాను. ఆ రోజు నువ్వు అరుణ్తో లేవని అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలిసింది. అందులోని అరుణ్ వెళ్ళాక ఎవరో నీ గదికి వచ్చినట్లు తెలుస్తుంది, కానీ అది ఎవరు అనేది క్లారిటీ లేదు అంది భూమి. అంటే అరుణ్ అన్నట్లు నా కడుపులో బిడ్డకి తండ్రి తను కాదా? అయితే నా ప్రెగ్నెన్సీకి కారణం ఎవరు? అసలు నాకు తెలియకుండా ఆ నైట్ ఏం జరిగింది అంది హనీ. అది తెలుసుకునే ప్రయత్నంలోనే మీ అన్నయ్య ఉన్నారు. ప్రస్తుతానికైతే నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా భోజనం చేసి నిద్రపో అంది భూమి. ఆలోచించకుండా ఎలా ఉంటాను భూమి? నా జీవితం ఇక అంతు చిక్కని ప్రశ్నలా మారిపోయిందే. నాకు తెలిసి ప్రపంచంలో ఏ ఆడపిల్ల ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసి ఉండదు. రేపు ఈ బిడ్డ పెరిగి పెద్దయ్యాక తండ్రి గురించి ఏం చెప్పాలి? నాకు తెలియదని చెప్తే నా గురించి ఏమనుకుంటుంది? అలాంటి పరిస్థితి వస్తే నేను తట్టుకోగలనా అంది హనీ ఏడుస్తూ. ప్లీజ్ హనీ, ఏడవకు. నీ బాధ నేను అర్థం చేసుకోగలను. నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగదు, అంతా మేము చూసుకుంటాం. నువ్వు ఇలా ఉంటే ఆంటీ వాళ్ళు కూడా బాధపడుతున్నారు. చూడు ఎలా నీరసం అయిపోయావో, కొంచెం తిను అని ఆమె వద్దన్నా వినకుండా బలవంతంగా ఆమెకి భోజనం తినిపించింది. రెండు రోజుల తర్వాత మహి ఏదో చెప్తుంటే హనీ ఆమె పక్కన కూర్చుని వింటుంది. కానీ ఆమె మనసు మాత్రం అసలు ఆ రోజు తనతో ఉంది ఎవరు అన్న విషయమే ఆలోచిస్తూ ఉంది. ఇంతలో హనీ ఎలా ఉన్నావు అంటూ పార్థు అక్కడికి వచ్చాడు. పార్థు గారు మీరేంటి ఇక్కడ? మీరు వస్తున్నట్టు భూమి కూడా నాతో చెప్పలేదే అంది హనీ. యాక్చువల్లీ నేను వస్తున్నట్టు తనకు కూడా తెలీదు. నేను మీకోసమే వచ్చాను, మీతో కొంచెం మాట్లాడాలి, కాసేపు అలా బయటికి వెళ్దామా అన్నాడు. సారీ పార్థు గారు, నాకు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలని లేదు, ప్లీజ్ ఏమీ అనుకోకండి అంది హనీ. ప్లీజ్ అలా అనకండి, ఇప్పుడు నేను మాట్లాడబోయేది చాలా ముఖ్యమైన విషయం. అది ఇక్కడే మాట్లాడొచ్చు, కానీ నీకు వినడానికి నాకు చెప్పడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో ప్లీజ్ నాతో రా అని ఆమెను బయటకు తీసుకెళ్లాడు. హనీ పార్థుతో బయటకు వెళ్ళడం చూసిన అరుణ్, వీడేంటి ఇక్కడున్నాడు, ఇది వీడితో ఎందుకు వెళ్తుంది అని వాళ్ళని ఫాలో అవుతూ వెళ్ళాడు. పార్థు హనీ ఇద్దరు అంతకుముందు హనీ ఫ్రెండ్ బర్త్డే పార్టీ జరిగిన హోటల్కి వెళ్ళారు. వాళ్ళ వెనకే అరుణ్ కూడా వెళ్ళాడు. ఇద్దరు ఒక టేబుల్ దగ్గర కూర్చున్నాక పార్థు హనీ కోసం జ్యూస్ ఆర్డర్ ఇచ్చాడు. అరుణ్ వాళ్ళ మాటలు వినపడేలా వాళ్ళకి కొంచెం దూరంలోనే కూర్చున్నాడు. చెప్పండి పార్థు, ఏంటో మాట్లాడాలని అన్నారు అంది హనీ. హనీ, మీ విషయంలో నేను తెలియకుండా ఒక తప్పు చేశాను. ఆ తప్పు సరి చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. ఏంటి పార్థు మీరనేది? మీరు నా విషయంలో తప్పు చేశారా? ఏం మాట్లాడుతున్నారు మీరు అంది హనీ. అవును హనీ, నేను చేసింది చిన్న తప్పు కాదు, జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేశాను. నువ్వు ఈరోజు ఇలా ఉండడానికి కారణం ఒక రకంగా నేనే. నిన్ను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు అన్నాడు పార్థు. అంటే ఏంటి పార్థు గారు మీరనేది? ఆ నైట్ హోటల్లో నాతో ఉన్నది మీరేనా అంది హనీ అనుమానంగా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.